Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి ప్రపోజ్డ్ 200 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక HMDA RERA approved gated community villa ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక resale 5 BHK triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీ అండి, మనకు సేల్కి అవైలబుల్ ఉంది. బాచుపల్లి లొకేషన్లో మనకి ఎవరైతే విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 50 ఎకర్స్లో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 600 విల్లాస్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 250 స్క్వేర్ యార్డ్స్ అండి, 250 గజాలు. అండ్ ఇది 5 BHK triplex villa, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ చుట్టూ మనకు చూడండి సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ అయితే మనకి విల్లా ప్రాపర్టీలో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి. అండ్ టోటల్ విల్లా కమ్యూనిటీలో మనకు 48% ఓపెన్ స్పేస్ ఉంటుంది. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 6 ఇయర్స్ ఓల్డ్ అండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉన్న గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ విల్లా యొక్క total built area 3250 square feet అండి, 3250 స్క్వేర్ ఫీటు. గ్రౌండ్ లెవెల్లో మనకు అవుట్ సైడ్ మనకి internal 30 feet approach road ఉందండి, CC road. And 2 car parking తగ్గట్టుగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్, పూజాగదికి సంబంధించిన వుడ్ వర్క్ యూనిట్ అనేది ఈ విధంగా కార్నర్కి ప్రొవైడ్ చేశారు. కిచెన్ ఏరియా మొత్తం మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఒక guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. విల్లా ఇంటర్నల్గా చాలా స్పేషియస్గా ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ కమ్యూనిటీలో కూడా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, గ్రీనరీ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. Wardrobes, interior wood work condition అనేది ప్రతి చోట మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకు స్టోర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకి ఇక్కడ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. యూటిలిటీ ఏరియా మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు. అండ్ యూటిలిటీ స్పేస్లో మనకు సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది రాకుండా మనకు మెటల్ గ్రిల్స్ తోటి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కవరేజ్ అనేది మోస్ట్లీ మనకు సెక్యూర్ గేటెడ్ కమ్యూనిటీయే, బట్ అడిషనల్ సెక్యూరిటీ కోసం యూటిలిటీ స్పేస్ని ఈ విధంగా మెటల్ గ్రిల్స్తోని వీళ్ళు ఈ విధంగా చేయించుకున్నారు.
ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్లో ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ గెస్ట్ బెడ్రూమ్లో మనకు పర్సనల్ టీవీ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన washroom western option wall mounted ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఆల్మోస్ట్ 100% కవర్ చేశారండి. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మిగిలిన ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. అండ్ మనకి స్పేస్లో డబల్ సీలింగ్ హైట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు సీలింగ్ హైట్. అండ్ ఇంటర్నల్గా మనకు సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. సో మనకి ఇంటర్నల్గా స్టేర్స్ వచ్చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకు లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ విల్లా మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బాచుపల్లి, ప్రగతి నగర్, నిజాంపేట్ ఈ లొకేషన్స్లో మనకు గేటెడ్ కమిటీలో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అప్రోచ్ రోడ్డు వైజ్గా చూసుకున్నా కానీ మెయిన్ రోడ్కే కనెక్టెడ్గా ఉంటుంది ఈ విల్లా కమ్యూనిటీ వచ్చేసి. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా sitout balcony and attached washroom provide చేశారండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి తగ్గట్టుగానే ఇందులో చూడండి బెడ్ యూనిట్స్, స్టడీ ఏరియా ఆ విధంగా డిజైన్ చేశారు. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. సో మనకి సీలింగ్ హైట్ నుంచి ఇంతకుముందు మీకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కవర్ చేశాను, మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి కవర్ చేస్తున్నా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ మనకు స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్ ఫ్లోరింగ్ అయితే మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది.
అండ్ డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తానండి ఇన్ఫర్మేషన్. ఇంకేదైనా తెలుసుకోవాలి అనుకున్నా కానీ ఇన్ఫర్మేషన్ పరంగా అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి మీకు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశానండి. ఇక్కడ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. చూడండి, మన బాల్కనీ స్పేస్ ఈ విధంగా ఉంది. అండ్ విల్లాకి దగ్గర మనకు గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి ప్రాపర్టీ ఓనర్స్ వచ్చేసి. మెయింటెనెన్స్ పరంగా చూసుకుంటే గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మీకు ఫ్లోర్ ప్లాన్ కంప్లీట్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. చూడండి, మనకి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కంప్లీట్గా మనకు హోమ్ ఆటోమేషన్ ఉందండి విల్లాలో కంప్లీట్గా. అండ్ ఇటువైపు కూడా మనకు ఒక బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. హోమ్ థియేటర్ ఫెసిలిటీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. హోమ్ థియేటర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. వీళ్ళైతే స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. ఇది కంప్లీట్గా టెర్రస్ బాల్కనీ. టెర్రస్ బాల్కనీ వీళ్ళ చాయిస్కి తగ్గట్టుగా డిజైన్ చేసుకున్నారండి. Thank you so much for supporting us.